గ్రహాణామత్యంత ఆనుకూల్యత శుభఫల సిద్ధిరస్తు. ఖండనో జానకీ హృదయానందం చందనం రఘునందనం యస్య ద్విరవక్త్రాద్యాః పారిషద్యాః పరస్పరం విఘ్నం సూత్రం తస్మై సమస్త వేదార్థవిదే విఖనసే నమః. సూత్రానామన్యగుప్తానాం నేత్రం యద్యశ్రీకృతం సూత్రం వై భారతం వందే భగవత్ భగవతో వీర్యేణ భగవతః తేజస భగవతః కర్మణ భగవతః అనుగృహీతో భగవన్ ధ్యాత్వా భగవత్ కర్మ కరిష్యామి తత్ భగవాన్ అనుమన్యతాం. మాతాపితృ సమం దైవం న సదా భువి కీర్తిదం సర్వతీర్థ ఫలం రుణాం పితృవందన ఆచరేత్. మాతాపితృభ్యాం నమో నమః. శుభమస్తు. ఆచమ్య స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవింద విష్ణు మధుసూదర త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణా ద్వితీయపరార్ధే శ్వతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణదిగ్భాగే సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శోభకృత్ శ్రీ క్రోధి నామ సంవత్సరే ఉత్తరాజనే వసంత ఋతో చైత్రమాసే శుక్లపక్షే ప్రతివర్తిధో భౌమవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఆరాధన దిగ్దేవత ఆరాధనాది విశేష అధికార యోగ్యత సిద్ధ్యర్థం సర్వకాల సర్వత్ర దిగ్విజయ ప్రాప్త్యర్థం సకలం విశేషతః శ్రీ వెంకటేశ్వర ఆరాధన ఆఖ్యాప్యర్థం మహాగణపతి ఉన్నత పదవి స్థానం అధికార నవగ్రహ ఆరాధన చేస్తాం.
దేవత సన్నిధౌ నవగ్రహ ఆరాధన దిగ్దేవత ఆరాధనాది విశేష అధికార యోగ్యత సిద్ధ్యర్థం సర్వకాల సర్వత్ర దిగ్విజయ ప్రాప్త్యర్థం ప్రాప్త్యర్థం విశేషత శ్రీ శ్రీ వెంకటేశ్వర ఆరాధన ఫలార్థం మహాగణ
నవగ్రహాల గురించి తెలిసిందే. సమర్పయామి, ఆచమనం సమర్పయామి, ప్రోక్షణ స్నానం సమర్పయామి, దివ్యశ్రీ చందనం సమర్పయామి, గంధద్వారాం దురాదృశానిత్యపుష్టాంగరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం లంబజనరాయ నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం అశ్వగ్రీవాయ నమః. శంకరోత్సుంగకేలనోత్సుకవాహనసాయ నమః. స్వలావణ్యసుతాసారాజితమన్మథ విగ్రహాయ నమః. సమస్త జగదాధారాయ నమః. మాజినే నమః. వరపురుషాయ నమః. మూషికవాహనాయ నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాన్ సమర్పయామి. కొబ్బరికాయ కొట్టడానికి.
కింద చెప్పండి. కింద
భజామి. మంగళం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళమానందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి. జై బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి ప్రీతః సుప్రసన్నో సువరదో భవతు. శ్రీ మహాగణాధిపతి ప్రసాద సిద్ధిరస్తు. మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. శతమాగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం చంద్రాయ నమః. అక్కడే దాని మీద పెట్టేసి రెండు పెట్టేసి చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. దక్షిణే కుజగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఐశాన్యే బుధగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఉత్తరే బృహస్పతిగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. బృహస్పతిగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ప్రాచ్యాం శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. పశ్చిమే శనేశ్చరగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. నైరుత్యాం రాహుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. వాయువ్యే కేతుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. మధ్యే బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి. ప్రాచ్యాం ఇంద్రమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఆగ్నేయాం అగ్నిమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం నిరుతిమావాహయామి స్థాపయామి పూజయామి. పశ్చిమే వరుణమావాహయామి స్థాపయామి పూజయామి. వాయువ్యే ఓం మరుత ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఉత్తరే కుబేరమావాహయామి స్థాపయామి పూజయామి. ఐశాన్యే ఈశ్వరమావాహయామి స్థాపయామి పూజయామి. మీ యొక్క ఇష్టదైవం కానీ కులదైవం కానీ ఎవరు ఉంటే వాళ్ళకి నమస్కారం చేసుకుని యజమానస్య ఇష్టదేవతానావాహయామి. మధ్యలో పెట్టేసి అందరితో గ్రామ గ్రామదేవత వారి యొక్క ఆశీస్సులు కూడా గ్రామదేవత గురుభ్యో గురుభ్యో ఋషిభ్యో పితృభ్యో నమో నమః. అంటే ఇంకా అందరు దేవతలు ఋషులు మునులు అందరూ కూడా మనం నమస్కారం చేసుకున్నాము. ఓం నమో వెంకటేశాయ శ్రీనివాస మహాత్మనే ప్రణతః క్లేశ నాశాయ గోవిందాయ నమో నమః. శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః ఆవాహయామి ఆవాహనం సమర్పయామి.
ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. పరమాత్మికాయ నమః, వాచయే నమః, సుతయే నమః, స్వాహాయ నమః, సుధాయ నమః, సుధాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతపూజాన్ సమర్పయామి. అమృతఫల సహిత ద్రాక్షాఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. అస్మనిధయార్థిరాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ దర్శయామి. నీరాజనంతరం శుద్ధాచమనం సమర్పయామి. గోవింద లక్ష్మీ రమణ గోవింద, ధాత్రీ రమణ గోవింద, రమారమణవడ వెంకటరమణ గోవింద. ఓం తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతు సూరయः దేవీ వచక్ష కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహాత్మా గోహం తత్సత్యం గోహం తత్సర్వం భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం దస్త్వం సంవృతం బ్రహ్మభూర్భువస్సువర అనుగ్రహేణ సర్వకాల సర్వత్ర దిగ్విజయ ప్రాప్తిరస్తు. శ్రీ ద్వారకాతిరుమల వెంకటేశ్వర స్వామినః దివ్యానుగ్రహేణ ఉన్నత పదవీ ప్రాప్తిరస్తు. ధాన్యం ధాన్యాన్ని ఇవ్వాలని శని భగవానుడికి. అట్లాగే రాహువు ఈయన రాజకీయాల్లో ఎంతటి వాళ్ళైనా కూడా ఉన్నత స్థానంలో కూర్చోబెడతారు. కాబట్టి మీరు ఇంకా ఎవరు కూడా ఊహించినటువంటి సమున్నత స్థానానికి వెళ్ళి చక్కనైనటువంటి ప్రజా రంజకంగా పరిపాలించేటువంటి యోగ్యతని ఆ రాహు మీకు ఇవ్వాలని ఆ రాహువుని. అట్లాగే కేతువు, ఈయన కేతువు యోగాన్ని కలుగజేస్తాడు. కోరుకుంటున్నానండి, జరుగుతుంది కూడా, ఇది ఖచ్చితంగా ముమ్మాటికి నిజం. ఆ స్థితి ఆ ద్వారా ప్రదాంబరేం తస్మై బ్రహ్మచ బ్రహ్మచాయుః కీర్తిం ప్రజాం దదుః భాగదేవై నైవైనం ప్రణయతే బ్రాహ్మణానుషే ఉద్ధరేద్.
శీలం కీర్తయే దేతా ఏవ దేవత ప్రీణాతి.
శ్రీనివాస పరదేవదన్నః శ్రీ శ్రీనివాస పరమం దరం యదా సర్వసామ్రాజ్యలక్ష్మీ శ్రీర్వర్చస్వమాయుష్యమానో.
నిర్ణయించేది క్రోధమే. కాబట్టి మా సంవత్సరం ప్రారంభమైంది. కుజుడు రాజు కాబట్టి కుజుడు ఏం చేస్తుంటాడంటే ఆయన దెబ్బలాట్ల కారకుడు మాట, కలహానికి కారకుడు ఆయన. అందుకోసం ఈ సంవత్సరం మనందరం కూడా చాలా పొదుపుగా మాట్లాడాలి. ఎక్కువగా ఎవరితో అనవసరంగా వైరాన్ని తెచ్చుకోకూడదు. మరి ఎంత తక్కువగా మాట్లాడి, ఎందుకంటే బంధువులతో, భార్యాభర్తలతో, అన్నదమ్ములతో, అలా అందరితో కూడా వైరం వచ్చే ప్రమాదం ఉంది ఈ క్రోధినామ సంవత్సరంలో. కుజుడు రాజయ్యేడు సంవత్సరం అంటే నవనాయకుల చేతనే మనం ఈ సంవత్సరం యొక్క ఫలితాన్ని చెబుతుంటాం అందరం కూడా. చాలా విశేషమైనటువంటి, ఎందుకంటే కుజుడు రాజు అవడం చేత అది నరేంద్ర మోడీ గారి యొక్క రాజయోగం. అది ఆయన జాతకం సన్యాసి యోగం అది. కానీ అయినప్పటికీ రాజయోగం సన్యాసికి రాజయోగం అన్నది. అందువల్ల బీజేపీ ప్రభావం కాదు, శని విపరీతమైన ప్రభావం ఉంటాడు ఆయన. దాని సుస్థిరమైన ప్రభుత్వాన్ని వచ్చే అవకాశం అన్ని విధాలు ఉన్నది మేడం. అలాగే మన రాష్ట్రాన్ని పరిశీ పరిశీలించినట్లయితే మీరు చాలా ఏ దేంట్లో చేరితే ఆయనకి యోగం కలుగుతుంది మేడం. అది మహత్తరమైన యోగం. ఈ కూటమికి మహాయోగం ఎక్కడి నుంచి వస్తుందంటే నరేంద్ర మోడీ గారి యొక్క మహా ప్రభావం కలిగిందో ఈనాటి ముఖ్యమంత్రి కూడా చాలా అన్ని శక్తులు కూడా కేంద్రీకరించారు. చాలా విపరీతంగా ఆయన దానికి ఏదో డూఆర్ డైలాగా ఆయన పోరాడాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే దానికి కారణం ఏంటి అంటే అప్పుడు యోగం వేరు. ఇప్పుడు ఈ సంవత్సరానికి మంత్రి శని ఉన్నాడు మాట. కాబట్టి నూతనంగా తెలుగుదేశం ప్రభుత్వ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం రాబోతున్నది. దీనికి ఆధారం ఏంటి అంటే మన ప్రభాకర్ గారి జాతకాన్ని పరిశీలించినట్లు కూడా, ఎందుకంటే జాతకం ఇచ్చినప్పుడు అరవై శాతం ఎవరైనా అరవై శాతం చెప్పగలరు, నలభై శాతం మన అమ్మవారి చేతులు. యోగంలో ప్రభుత్వం రాకపోతే మాత్రం ఇంకా భగవంతుడు కూడా ఇంకా ప్రభుత్వాన్ని మార్చే అవకాశం అనమాట. అందుకోసం మహాయోగం, ఇంత మహాయోగంలో ఖచ్చితంగా ప్రభుత్వం మారబోతున్నది. అలాగే ప్రజలందరూ కూడా ఆరోగ్యం కేతు యొక్క ప్రభావం చేత అందరికీ కూడా ఆరోగ్య సమస్య కలగబోతున్నాయి. కానీ మిథున రాశి వారు చక్కగా నవగ్రహ ఆరాధన చేయాలి. అన్నిటికీ మించి దైవ అనుగ్రహం చేతి సంవత్సరం అందరికీ కూడా కొంచెం ఆయన కొంచెం దోషం కలిగిస్తాడు. తొమ్మిదవ స్థానంలోకి గురుడు రావడంతో మే ఒకటి నుంచి చాలా అపూర్వమైన యోగం ఉంది. అందుకోసమే కానీ అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థిస్తూ, అలాగే మన ప్రభాకర్ గారు అత్యంత ఓట్లతో మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర మనందరూ ప్రేమించే నాయకుడు ఆయన. కొంతమంది నాయకులతో ఏం తిరుగుతుంటారు కానీ మన సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేన మార్గేణ మహిం మహేశ.
బ్రాహ్మణాయ శ్రియముద్ధరే బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతే నమస్కుర్యాత్ శ్రీరంగీర్తయే ఏత ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్య అనంతరాయాయ అనంతరాయాయ సర్వస్తోమోజాత్మర్భవతి సర్వస్యాప్తి సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శ్రేవేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమానస్తుల్లాన శోభనో శోభమాన కళ్యాణః. ఇద సర్వేష స్వామినః సంపూర్ణ సీతారామచంద్ర స్వామినః శ్రీ కాళీ పంచముఖాంజనేయ స్వామినే నమః. సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
ఎవ్వడైనా గాని ఆడెవ్వడైనా గాని ఎదురొస్తే చిరుతపులే మన chinthamaneni. ఎదురొస్తే చిరుతపులే మన chinthamaneni. అన్నా అని అంటే నేనున్నానంటాడు, అండదండగా ఉంటాడు మన chinthamaneni. అండదండగా ఉంటాడు మన chinthamaneni. మాటిస్తే నాడు తప్పని వాడు, అన్యాయం అంటే అసలొప్పని వాడు, దమ్మున్న మనగాడు యువనాయకుడు, నమ్మినోళ్ళ అమ్మనాగ కాచేవాడు. జై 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 chinthamaneni, జంగు సైరనూదినాడు చూడు చింతమనేనే. denduluru బంధువంట chinthamaneni, పసుపు సెందురూడి సైనికుడు చింతమనేనే. ఎవ్వడైనా గాని ఆడెవ్వడైనా గాని ఎదురొస్తే చిరుతపులే మన chinthamaneni. ఎదురొస్తే చిరుతపులే మన chinthamaneni. దుగ్గిరాల గ్రామంలో అగ్గి పిడుగులా అన్న పుట్టినాడు వెంకట సుబ్బమ్మ కడుపులో. తండ్రి కేశవరావు నాటిన ఆశయాల బాటలోన ఉన్నత విలువలతోనే పెరిగాడమ్మా. పదవులకు పైసలకు లొంగడు ఎప్పుడు, పేదవాడి పక్షానే నిలబడతాడు. పసుపు పచ్చ జెండ బట్టి అడుగేశాడు, నిత్య సేవకుడై జనం మనసు గెలిచేశాడు. జై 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 chinthamaneni, జంగు సైరనూదినాడు చూడు చింతమనేనే. denduluru బంధువంట chinthamaneni, పసుపు సెందురూడి సైనికుడు చింతమనేనే. సామాన్య కార్యకర్త స్థాయి నుండి ప్రభాకరు ఎంపీటీసీ ఎంపీపీగా ఎదిగారు. ఎమ్మెల్యేగా గెలిచి ప్రభుత్వ విప్పుగా నిలిచి బాబుగారి బాటన సైనికుడై నడిచే. ప్రమాదాలు జరిగినప్పుడు తక్షణ సాయం, పట్టి సీమతో తీర్చే నేలకు దాహం. తెలుగుదేశం అంటే తనకెంతో ప్రాణం, కార్యకర్తకు కష్టం వస్తే కదులును సింహం.
జై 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 chinthamaneni, జంగు సైరనూదినాడు చూడు చింతమనేనే. denduluru బంధువంట chinthamaneni, పసుపు సెందురూడి సైనికుడు చింతమనేనే. నేరుగా ఎదురించలేక నేరాలెన్నో మోపి తప్పుడు కేసుల్లో ఇరికించిన గాని జైలైనా జడవలేదు, దేనికైనా లొంగలేదు, సిద్ధాంతంతో యుద్ధం చేస్తున్నాడు. ఓటమి గెలుపులకే అందని సేవకుడు, జనత వేదికగా కలి తీర్చేటి దేవుడు. chinthamaneni ప్రభాకరుంటే చాలు, ఏ చింతలు లేవు పదరా అన్న సైన్యమై. జై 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 chinthamaneni, జంగు సైరనూదినాడు చూడు చింతమనేనే. denduluru బంధువంట chinthamaneni, పసుపు సెందురూడి సైనికుడు చింతమనేనే. ఎవ్వడైనా గాని ఆడెవ్వడైనా గాని ఎదురొస్తే చిరుతపులే మన chinthamaneni,
ఎదురొస్తే చిరుతపులే మన chinthamaneni.
అన్నా అని అంటే నేనున్నానంటాడు, అండదండగా ఉంటాడు మన chinthamaneni.
అండదండగా ఉంటాడు మన chinthamaneni.
జై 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 chinthamaneni, జంగు సైరనూదినాడు చూడు చింతమనేనే. denduluru బంధువంట chinthamaneni, పసుపు సెందురూడి సైనికుడు చింతమనేనే.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.